హాయ్ ఫ్రెండ్స్, టుడే ఈరోజు సండే కదండి, కోకోనట్ రైస్ చేద్దాం అని చెప్పి rice cooker పెట్టేసామండి. దాంట్లో మనకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, లవంగి, చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్, మనకున్న ఐటమ్స్ అన్నీ వేసుకొని ఆ తర్వాత కొబ్బరి పాలు తీసుకోవాలండి. టూ గ్లాసెస్ రైస్ అయితే ఫోర్ గ్లాసెస్ వాటర్, మిల్క్ అది కొబ్బరి పాలు అండి. అవి వేసేసుకొని కొంచెం మగ్గి దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు ఈ రెండు వేసి పుదీనా, కొత్తిమీర మనకి ఇంకా అన్నీ వేసుకొని తర్వాత ఆ పాలు కొంచెం మరిగాక రైస్ అండి, ఏ రైస్ అయినా పర్లేదు, కొబ్బరి అన్నం అంటే ఏ రైస్ అయినా బాగానే ఉంటుంది.
కొబ్బరి.
ఆ రైస్ వేసుకోవడమే. వేసుకున్నాక కొంతసేపు మూత పెట్టేసుకొని rice cooker చాలా టైం చాలా easy గా అయిపోతుంది. rice cooker ఎంత సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. మామూలుగా గ్యాస్ మీద కాకుండా ఈ rice cooker అయినా ఏదైనా ఓకే ఫ్రెండ్స్. మనం చూడండి రైస్ అయితే ఇలా కలిపేసుకొని ఇలాగా కొంచెం కలుపుకొని ఒకసారి తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పోయాక మనం వచ్చి చూస్తే మన కొబ్బరి అన్నం రెడీ అండి. కానీ ఒకటి కొంచెం తడి తడిగా ఉంటుంది, మూత.